అనకాపల్లిజిల్లా నర్సీపట్నం. మా పేరు వాడుకుని భూకబ్జాలకు పాల్పడితే ఊరుకోం అంటూ హెచ్చరించిన చింతకాయల విజయ్. స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు కుటుంబ సభ్యుల పేర్లను అడ్డుపెట్టుకుని అక్రమ భూదందాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ హెచ్చరించారు. శుక్రవారం నర్సీపట్నంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విజయ్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో బొడ్డెపల్లి సమీపంలోని 33 సెంట్ల భూమిని దక్కించుకోవడానికి కొందరు వ్యక్తులు ఫోర్జరీ సంతకాలు, నకిలీ పత్రాలు సృష్టించారని ఆరోపించారు. ఈ అక్రమ రిజిస్ట్రేషన్ల కోసం తన తల్లి పద్మావతి, సోదరుడు రాజేష్ మరియు తమ కుటుంబ సభ్యుల పేర్లను వాడుతూ అధికారులను మభ్యపెట్టే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. ఈ విషయానికి తెలియగానే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తమ కుటుంబం ఎప్పుడూ చట్టవిరుద్ధమైన పనులకు పాల్పడదని, అక్రమాలకు పాల్పడిన వాసిరెడ్డి హరిబాబు, సత్తిబాబులను అదుపులోకి తీసుకున్న పోలీసులను ఆయన అభినందించారు. ఎవరైనా సరే తమ పేర్లు చెప్పి భూముల జోలికి వస్తే నాన్ బైలబుల్ కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ప్రజలు ఇలాంటి మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
ఇక్కడికి పోలీస్ స్టేషన్కి నేను రావడం ఎందుకు జరిగిందంటే, దారుణమైన కొన్ని విషయాలు నేను ఇక్కడ ఉన్నప్పుడు వింటున్నాను కొన్ని కొన్ని దగ్గర. అది క్లారిఫికేషను నర్సీపట్నం పబ్లిక్ మొత్తానికి ఇవ్వాలనే ఏకైక ఉద్దేశంతో పాత్రికేయ మిత్రులను నేను రిక్వెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ దగ్గరికి రమ్మంటే అందరు పాత్రికేయ మిత్రులు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే సిఏ గారి దగ్గరికి నేను వచ్చి, అంటే 2-3 రోజుల క్రితమే సిఏ గారికి నేను ఫోన్ చేశాను. ఇలాగా మా పేర్లు చెప్పి కొంతమంది ల్యాండ్ల మీద కబ్జాలు చేస్తున్నారు. అది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం, నేను పరిగణనలోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎవడన్నా కానీ ఒక రెవెన్యూ భూమిని కబ్జా చేయడం కానీ, గవర్నమెంట్ ల్యాండ్లు కబ్జా చేయడం కానీ, ఫ్యాబ్రికేటెడ్ పేపర్ సృష్టించి అక్కడ అయ్యన్న పాత్రుడు గారి కుటుంబం పేరుని వాడితే మాత్రం శిక్ష దారుణంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఎంత దారుణంగా ఉంటుందంటే లైఫ్లో వాళ్ళు మర్చిపోలేరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లా అబైడింగ్గా నర్సీపట్నంలో ఉంటే ఉండండి తప్ప ఎవరైనా కానీ మా కుటుంబ సభ్యుల పేర్లు వాడి ల్యాండ్ల మీదకి వెళ్ళడం అనేది జరగకూడదు. మేము బీయింగ్ ఒక మంచి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వాళ్ళమి, నేను కానీ తమ్ముడు కానీ, తమ్ముడైతే రాజేష్ లండన్లో చదివాడు, నేను అమెరికాలో చదివాను. నాన్నగారు అమ్మగారు ఇన్ని డెకేడ్స్ నుంచి కూడా ఎక్కడా కూడా ల్యాండ్ల మీద పడడం కానీ నేను ఎప్పుడు చేయలేదు. కానీ మొదటిసారి నేను ఒక ఆడియో వాసిరెడ్డి హరిబాబు, అంతే సార్, వాసిరెడ్డి హరిబాబు అంట, మరి సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఏదో చేసుకుంటూ ఉంటాడంట. తను ఒక వాయిస్లో పద్మావతి గారు, రాజేష్ గారు ఇలా పేర్లు వాడుతున్నాడు. నేను విని ఆశ్చర్యపోయాను.
ఎప్పుడో పూర్వం ఇంకో గవర్నమెంట్ ఉన్నప్పుడు బొడ్డుపల్లిలో 33 సెంట్లు ఏదో ఎవరో కబ్జాలకు గురైంది, ఏదైంది, ఆ ల్యాండ్ రిజిస్టర్ చేసుకోవడానికి అని చెప్పి ఫ్రాడ్ సంతకాలు చేసేసి, ఆ ఫ్రాడ్ సంతకాలు చేసిన తర్వాత ఎంఆర్ఓ గారికి తెలిసిన తర్వాత ఎంఆర్ఓ గారు చాలా రెస్పాన్సిబిలిటీతో, నేను అప్రిషియేట్ చేస్తాను ఎంఆర్ఓ గారిని, చాలా రెస్పాన్సిబిలిటీ తోటి ఇమీడియట్గా, ఎందుకంటే ఆయనకు మా కుటుంబం గురించి తెలుసు కాబట్టి ఇది కంపల్సరీగా వాళ్ళ సపోర్ట్తో జరిగి ఉండదు, వీడేదో తప్పు చేస్తున్నారని చెప్పి ఆ ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ చేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ సృష్టించిన పేపర్స్ తోటి సిఏ గారు కంప్లైంట్ ఇచ్చిన సిఏ గారు ఇమీడియట్గా దాని మీద దృష్టి పెట్టారు. నేను I really appreciate police for that. ఎందుకంటే సిఏ గారు వెంటనే, గఫూర్ గారు వెంటనే దాని మీద దృష్టి పెట్టి ఎక్కడున్నాడు తినంటే రాంబెల్లో ఉన్నారని తెలిసింది. వెంటనే నేను చెప్పాను, ఫోన్ చేశాను, సిఏ గారు నేను పర్సనల్గా స్టేషన్కి వస్తాను, ప్రజలకి మెసేజ్ ఇవ్వాలి. ఈ మెసేజ్ నేను మీడియా ద్వారా ఇస్తుంది ఏంటంటే అది 1 సెంటా, 2 సెంట్ల, 33 సెంట్ల, 40 సెంట్ల కాదు. పూర్వం ఏం జరిగిందో నాకు తెలియదు, పూర్వం గవర్నమెంట్లో ఎవడొచ్చి ఎవడో కబ్జాలు చేయొచ్చు. కానీ ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జనాలు మొత్తం అందరికీ చెప్తున్నాను, ఎవరన్నా కానీ విజయ్ అనే పేరుతో కానీ, రాజేష్ అనే పేరుతో కానీ, పద్మావతి గారు అనే పేరుతో కానీ, అయ్యన్న పాత్రుడు అనే పేరుతో కానీ ఎవరన్నా కానీ పేర్లు ఉపయోగించి కబ్జాలు చేయడం కానీ, దొంగ సంతకాలు పెట్టడం కానీ, రిజిస్ట్రేషన్ ఆఫీసులకు వెళ్ళి మా పేర్లు చెప్పి రిజిస్టర్ చేయమనడం కానీ, ఇలాంటివి కానీ జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్లోకి తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయడం జరుగుతుంది, తీసుకెళ్ళి జైల్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ కేసును సాల్వ్ చేయడానికి వెంటనే ఇమీడియట్గా స్పందించి ఆ హరిబాబు అనే వ్యక్తిని కానీ, సత్యబాబు అనే వ్యక్తిని కానీ ఇప్పుడు స్టేషన్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది నాకు మా లీడర్స్, మన రవణ్ గారు వీళ్ళందరూ కూడా దృష్టికి తీసుకొచ్చారు. నాకు అలా దృష్టికి తీసుకురావడం వల్ల నాకు తెలిసింది. అలా తెలియకుండా ఎన్నో ఉంటాయి, అందుకనే మీడియాని ఈరోజు పిలవడం జరిగింది. కాబట్టి కబ్జాదారులకు కానీ, రౌడీయిజం చేసిన వాళ్ళకి కానీ వీళ్ళందరికీ చెప్తున్నాను, ఒక్కొక్కరికి కూడా చాలామందికి చీకటి రాత్రులు అయిపోతాయి ఇలాంటి పనులు కానీ చేస్తే. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరందరూ కూడా నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, లా అబైడింగ్ సిటిజన్స్కి బతకండి, నర్సీపట్నంలో ఇలాంటి పనులు చేయడం మానండి. మా కుటుంబం మాత్రం ఎప్పుడు కూడా ఇలాంటి ఇల్లీగల్ పనులు చేయడానికి ఎవరికి కూడా సపోర్ట్ చేయదు అని నిర్ధారించడానికే ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగిందండి. Thank you very much.